అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తుంది ఇప్పటికి. స్వతంత్రం వచ్చిన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా బతకాలా, ఓటు హక్కును వినియోగించుకోవాలా స్వేచ్ఛగా. కానీ నిన్న జరిగిన పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షను స్వతంత్ర భారతదేశం అంతకుమున్న బ్రిటిష్ వాళ్ళ కన్నా పరిపాలన కన్నా ఘోరంగా చేశారు. ఏజెంట్లు కూడా లేపారేసి వాళ్ళు సొంతంగా ఓట్లు, మహిళల ఓట్లు అయితేనేమి, పిల్లల ఓట్లు, అన్ని ఓట్లు కూడా వాళ్ళే వేసుకోవడం స్టార్ట్ చేశారు. ఈ విధంగా ఎలక్షన్ చేస్తే ఎవరైనా గెలుస్తారా? పులివెందుల ముండా చెప్తుంది, ముండలైనా గెలుస్తారు ఇట్లా ఎలక్షన్ చేస్తే అని. మరి అంత ఘోరంగా ఎలక్షన్ చేశారు. ఉదాహరణకి ఎంత దరిద్రంగా ఎలక్షన్ ఉన్నాయంటే అంత దరిద్రంగా ఎలక్షన్ చేశారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఒకటే చెప్తున్నాము, ఎలక్షన్ అంటే ప్రజా ఓటు బలంతో గెలవాలే తప్ప ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి తరిమేసి ఏజెంట్లు కూడా లేకన్నా మీరు రిగ్గింగ్లు చేసుకుని గెలిస్తే అది గెలుపు కాదు, దాన్ని గెలుపు అనరు. గెలుపు అంటే మీరు వచ్చి 15 నెలలు అయింది, ఇప్పటికి 15 నెలల్లో మీరు ప్రజలకు మంచి చేసింటే ఎందుకు రిగ్గింగ్లు పాల్పడుతున్నారు? మేము ఈరోజు తెలుగుదేశం పార్టీతో యుద్ధం చేయడం లేదు, పోలీస్ వ్యవస్థ కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఏజెంట్లందరినీ తరిమేసి పోలీసులు ఏజెంట్లు కొట్టి తరిమేస్తున్నారు. అంత బాగా చూస్తున్నారు టీవీలో. ఇంతకన్నా నికృష్టం రాజకీయం ఎప్పుడు భారతదేశంలో 79 సంవత్సరాలు ఇంతవరకు ఎవరూ చూడలేదు. బ్రిటిష్ వాళ్ళ కన్నా ఘోరంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు, నీకు ప్రజాబలంతో గెలవలేదు, నువ్వు ఈఎంతో గెలిచినావు అనేది ఇదే నిదర్శనము. ఇకనైనా నువ్వు ప్రజలకు మేలు చేస్తే భవిష్యత్తులో నీకు డిపాజిట్లు ఉంటాయి, లేదనుకుంటే ఇంతకన్నా ఘోరంగా దెబ్బతినే పరిస్థితి ఉంది. కుప్పంలో ఓడిపోతానని ఇదే నిదర్శనము. నువ్వు సరిగ్గా ఎలక్షన్ చేసుకుంటే కుప్పంలో కూడా ఓడిపోయింది, ఈవీఎంలతో గెలిచినావు ఈవీఎం ముఖ్యమంత్రి గారు. ఇకనైనా ప్రజలకు స్వేచ్ఛనిచ్చి ప్రజా ఓటు కల్పించాలని స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, గాంధీ మహాత్ముల ఆశయాలను కొనసాగించాలని మీ ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు, అలాగే కౌన్సిలర్లు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పార్టీ ఆఫీస్లో 79వ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే జరుపుకుంటూ ఏదైతే స్వతంత్రం తెచ్చిన మహానుభావులు ఉన్నారో వాళ్ళని స్మరిస్తూ ఈరోజు మనం కూడా అలాగే రాయచోటి ప్రజలు కూడా వాళ్ళకు స్మరించుకుంటూ వాళ్ళు ఏదైతే స్వాతంత్రం కోసం ఏ దాన్ని అయితే వాళ్ళు ఇది చేసినారో మనమందరము వాళ్ళు నమ్మకంగా ఏదైతే మన స్వాతంత్రం కోసం పనిచేసినారో ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా ప్రతి ఒక్కరూ కూడా భారత పౌరులుగా వాళ్ళనందరినీ స్మరించుకుంటూ ఇంకోసారి అలాగే మన రాయచోటి ఎమ్మెల్యే మన పార్టీ ఆఫీస్లో కూడా చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి దినోత్సవం జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
దేశ ప్రజలకందరికీ 79వ వార్షికోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన పూర్వీకులు, మన మహానుభావులు, త్యాగమూర్తులు, స్వాతంత్ర సమరయోధులు తమ ధనమన ప్రాణాన్ని పెట్టి బ్రిటిష్ వారి నుంచి ఈ దేశానికి విముక్తిని కల్పించి భారతీయ పౌరులందరికీ సమాన సౌభ్రాతత్వము కలిగింపచేయాలనే ఉద్దేశంతో దేశాన్ని స్వాతంత్రం తెచ్చిపెట్టినారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు పౌరుల యొక్క హక్కులను కాలరాస్తూ పరిపాలన చేస్తున్నాయి. ఇది ఎంత మాత్రము దేశానికి మంచిది కాదు. ప్రపంచంలో అమెరికా, చైనా, జపాన్ లాంటి దేశాలు 2050వ సంవత్సరంలో జీవిస్తా ఉంటే మన ప్రభుత్వాలు మనకు 1850వ సంవత్సరంలోకి నెట్టేస్తున్నారు. ఇది దేశానికి ఎంత మాత్రం మంచిది కాదు. ప్రజల హక్కులను కాపాడుకుంటూ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రము, సౌభ్రాతృత్వము కల్పిస్తూ ప్రభుత్వాలు పనిచేయాలని, దొంగ ఓట్ల కోసం కక్కుర్తిపడి, అధికారం కోసం కక్కుర్తిపడి పౌరుల హక్కులను కాలరాయకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. రాయచోటి మాజీ ఎమ్మెల్యే పార్టీ ఆఫీసులో, జిల్లా ఆఫీసులో ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము.